ACTING TRAINING IN PERSON, వ్యక్తిగత నట శిక్షణ. వ్యక్తిత్వమును ఇనుమడింపచేయుటకు ఏకాగ్రత. Concentration to enhance personalisation. ఏకాగ్రత, కాన్సన్ట్రేషన్ ఒక నైపుణ్యత. నటుడుగా దాన్ని పూర్వాభ్యాసములు, రిహార్సల్స్ మరియు ప్రదర్శన అనుభవము ద్వారా బాగా అభివృద్ధి చేసుకొనవచ్చును. అయినప్పటికీ తొలి దశలో ఉన్న నటుడు ఈ దిగువ అభ్యాసములు సాధన చేయటం ద్వారా ఏకాగ్రతలో కొలవలేనంత నైపుణ్యము సంపాదించగలడు. సంగీత విద్వాంసుడు రోజూ తన సంగీత పరికరంతో సాధన చేసినట్లు మరియు నాట్యం చేయువారు రోజూ తన శరీరమును సాధన చేసినట్లు నటుడు ఈ అభ్యాసములు నమ్మకంగా ప్రతిదినము పునరావృతం చేస్తే విలువైనవి అవుతాయి. ఈ అభ్యాసములు వ్యక్తిత్వమును ఇనుమడించుటకు ప్రత్యేకముగా పరికల్పన చేయబడినవని గుర్తించుము. ఇంకో మాటలో చెప్పాలంటే రచయిత సృష్టించిన పాత్రగా నటించటానికి ఇవి నటుణ్ణి సిద్ధము చేయును. అభ్యాసం 1. ఒత్తిడి కేంద్రములు. మీ శరీరములోని ఈ దిగువన ఇవ్వబడిన ఒత్తిడి కేంద్రములను స్పృశించి ఏకాగ్రత నిలుపుము. మెడ వెనుక, కాళ్లపైన సైనస్ భాగాలు, కళ్ళపైన సైనస్ భాగాలు, కాళ్ళ కండలు, పాదములు, మడములు మరియు చేతులు. అభ్యాసం 2. ఉపరితల స్థితులు. మీ శరీరము మీద ధరించిన సామగ్రి, మెటీరియల్స్, వస్తువులు, ఆబ్జెక్ట్స్, ఉపరితల స్థితులు, టెక్చర్స్ మీద ఏకాగ్రత నిలుపుము. మీ పూర్తి ఏకాగ్రతతో ఉపరితల స్థితులలో తేడాలను మీరే గమనించగలరు. అభ్యాసం 3. అద్దము, మిర్రర్. బొమ్మను చూడండి.
ఒకరికి ఎదురుగుండా ఇంకొకరు నిలబడండి. ఒకరు నాయకుడు, తక్కిన వారు అనుచరుడుగా ఉండాలి. సృజించకుండా నాయకుడు నెమ్మదిగా మరియు సరైన శరీర కదలికలు, చర్యలు మరియు ముఖ కవళికలు ప్రదర్శిస్తాడు. నాయకుని ప్రతి కదలికను అనుచరుడు సరిగ్గా అనుసరిస్తాడు. అభ్యాసం వృద్ధి చెందుతుండగా మీరు పూర్తిగా ఏకాగ్రతతో చేస్తే మీరు మరియు మీ సహచరుడు చర్యలు పరంపరగా చేయటం మీరు గమనిస్తారు. ఏకాగ్రతలో అంతరాయం లేకుండా పాత్రలను మార్చుకోవలెను. అభ్యాసం 4. గని స్థలము. గది లేక స్టేజీని స్థలముగా ఊహించుకోండి. ఆ గదిలో ఒక గని ఉంది. అది ఉపరితలం లోపల దాగి ఉంది. దాని ఉన్న గనిని, ఈ దాగి ఉన్న గదిని వెతకటం కోసం మీరు మోచేతుల మీద, మోకాళ్ళ మీద ప్రాకుతూ కనిపెట్టాలి. మీరు వెతకటం నిష్ఫలమైందని మీ ఏకాగ్రత పోయే వరకు వెతకండి, లేదా మీరు తప్పకుండా గనిని గుర్తించే వరకు వెతకండి. అభ్యాసము 5. వినుట. నిశ్చలన స్థితిలో నుంచోనండి లేక కూర్చోనండి. కళ్ళు మూసుకోండి. మీరు వింటున్న అన్ని శబ్దములను గుర్తించండి. 3 నిమిషాల తర్వాత మీ సహచరులకు మీరు విన్న శబ్దములు సరిగ్గా వివరించి చెప్పండి. అభ్యాసం 6. పుష్పము, the flower బొమ్మ చూడండి. నేల మీద బంతిలా చుట్టుకొని ఉండండి. మీరు ఒక పుష్పం యొక్క విత్తనముగా ఉండండి. మీరు అలా చేయడానికి చైతన్యం పొంది ఉంటే వికసించిన పుష్పంగా అయ్యే వరకు పెరగండి. శ్రద్ధను కేంద్రీకరించటం, ఫోకస్ ఆఫ్ అటెన్షన్ అన్న స్టానిస్లవిస్కీ లాంటిది ఇది. ఇక్కడ మీ శరీరము వస్తువుకు సంబంధించినట్లు కేంద్రీకృతం చేస్తుంది. అభ్యాసము 7. వృత్తము. మీ సహచరులందరూ వృత్తాకారములో కూర్చునుము. ఒక నటుడు ఒక పదము చెప్పాలి. ఆ నటుడి ప్రక్కనే ఉన్న మరొకతను ఆ పదమును మళ్ళీ గట్టిగా పలికి తర్వాత తను చెప్పదలిసిన పదమును చెప్పాలి. కానీ తను చెప్పిన పదము మొదటి దానికి సహజముగా సంబంధం ఉండాలి. ఉదాహరణ, పచ్చ గ్రీన్ అయితే తర్వాతది గడ్డి గ్రాస్. రెండో వక్తకు ప్రక్కనున్న నటుడు ఈ రెండు పదములు చెప్పి మూడవ పదమును కలిపి చెప్పాలి. ఈ పద్ధతి కొనసాగుతుంది. మొత్తం వృత్తం అంతా పూర్తి చేయాలి. ప్రతి నటుడు ముందు చెప్పిన అన్ని పదములను చెప్పి తన పదమును కలిపి చెప్పాలి. ఏ నటుడైతే ఏకాగ్రత కోల్పోయి మర్చిపోయి చెప్పలేకపోతాడో అతను వృత్తములోంచి తప్పుకోవాలి. ఈ అభ్యాసము చాలా సరదాగా జరుగుతుంది. ఇది ఏకాగ్రతను శక్తివంతం చేస్తుంది. మరికొన్ని విషయాలు మరో భాగంలో.